నమస్తే అండి, నా పేరు శ్వేత. మా అత్తయ్య గారికి హార్ట్ ప్రాబ్లంతో ఈ Latha హాస్పిటల్కి వచ్చాము. అండ్ ఆల్రెడీ మాకు ఈ హాస్పిటల్ గురించి పారాలసిస్ వచ్చినప్పుడు 2022లో జాయిన్ అయ్యాము. అండ్ ఇక్కడే మెడిసిన్స్ వాడుతున్నారు PRAMOD సార్ దగ్గర. అలాగే లాస్ట్ మంత్ ఫిబ్రవరి 22న ఆవిడకి కొంచెం చేయలాగటం, గుండె నొప్పిగా ఉంది అని అనడం వల్ల మేము మార్నింగ్ పూట డాక్టర్ తబీష్ గారు కార్డియాలజిస్ట్ సార్ దగ్గరికి తీసుకొచ్చాము. సార్ వెంటనే ఈసీజీ, ఎకో అండ్ యాంజియోగ్రామ్ అన్నీ ఇమీడియట్గా చేయాలి అని చెప్పారు. చేశారు. అన్నీ కూడా చేసి ఇట్లాగా వాల్స్ అనేవి బాగాలేదండి, పాడైపోయాయి అని చెప్పి బైపాస్ సర్జరీని సజెస్ట్ చేశారు. వితిన్ 10 డేస్లోనే అన్నీ మాకు అరేంజ్ చేసి మెడిసిన్స్ అన్నీ కూడా పెట్టి సర్జరీ చేశారు. సర్జరీ కూడా చాలా బాగా జరిగింది. అనుకున్న దానికన్నా కూడా రిజల్ట్ అయితే చాలా బాగుంది. అసలు మా పేషెంట్ వచ్చి సర్జరీ చేశారు అన్న ఇంత ఇదిగా లేరు. అన్నీ కూడా ఈవెన్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ, రిమైనింగ్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా ట్రీట్ చేశారు. సారు ప్రతిరోజు వచ్చి 2 పూట్ల చెక్ చేసి ఎవ్రీథింగ్ అంటే ఇలా ఉంది, ఇలా ఉంది, మీ పేషెంట్ కండిషన్ ఇది, ఇలా ఉంది, ఇది వాడుతున్నాం అని ఎవ్రీథింగ్ క్లియర్గా చెప్పారు. అన్నీ బాగా సజెస్ట్ చేశారు. ట్రీట్మెంట్ కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా జరిగింది. ఉన్న 10 డేస్ కూడా స్టాఫ్ కానీ, అదర్ స్టాఫ్ మెంబర్స్ కానీ, sisters, nurses, duty doctors, everything అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు. మేము అడిగిన ప్రతిదానికి వాళ్ళు రెస్పాన్స్ ఇస్తూ ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారని అసలు ఎటువంటి హెసిటేట్ లేకుండా చాలా బాగా సర్వింగ్ అయితే చాలా బాగుందండి. అండ్ అలాగే అగైన్ ట్రీట్మెంట్ సర్జరీ జరిగింది కూడా మేము ఇంత బాగా కోలుకుంటారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. బయట దానికన్నా కూడా ఇక్కడ చాలా బాగా నాకు రికవరీ కనిపించింది. ఎందుకంటే నేను చాలామంది పేషెంట్స్ని చూశాను ఇలా బైపాస్ సర్జరీ చేయించుకున్న వాళ్ళకి. అలాంగ్ విత్ that ఈ పేషెంట్కి ఆల్రెడీ పారాలసిస్, ఇంకా కొంచెం యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇంత రికవరీ అనేది నాకు ఓన్లీ కేవలం డాక్టర్స్ అండ్ ఈ సిస్టర్స్, నర్సెస్ వీళ్ళ సపోర్ట్తోనే అది బాగా రికవర్ అయ్యారని మాత్రం అనిపించిందండి. So please I suggest that ఈ హాస్పిటల్ అనేది the best for paralysis, cardiology and other parts also. Thank you doctor Tabi sir and doctor Pramod sir and all other staff members and Latha super speciality hospital.